వాళ్ళు వచ్చేసి ఒక ఒక్క నిమిషం ఇంకా కంప్లీట్ కానీ కంప్లీట్ కానివ్వండి, ఒకటే నిమిషం ఒకటే నిమిషం కంప్లీట్ చేస్తాను.
అంటే సరే, నేను నేను మీతో ఏకీభవిస్తున్నాను ప్రభాకర్ గారు. ప్రభాకర్ గారు ఒక్క నిమిషం, ఒక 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 చిన్న చిన్న మాట అంతే. మీరు చెప్తున్నారు రాజ్యాంగబద్ధంగా పేద ప్రజలకి లేకపోతే బడుగు బలహీన వర్గాలకి లేకపోతే ఆదివాసీలకి దక్కాల్సినటువంటివి దక్కుతున్నాయా లేదా అనేటువంటి ప్రశ్నను అడుగుతున్నారు. కానీ పోరాటం ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలా లేకపోతే మావోయిస్టులు నక్సలైట్లు చేసేటువంటి పోరాటం కొనసాగించాలా అనేది కదా ఇప్పుడు ప్రశ్న.
అది మనము చంద్రకుమార్ చెప్పినట్టు మేము
ఇప్పుడు సమస్య భారతదేశంలో లేదా అంటే అది హాస్యాస్పదం. ఎక్కడో అడవుల్లో ఎందుకు, ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున ఉండేటువంటి అనేక మంది పేద ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మనందరికీ తెలిసిందే. వాటికి సంబంధించి మనం సమస్యకు సంబంధించి పరిష్కారాన్ని ఏ విధంగా ఆలోచిస్తున్నాం? పరిష్
అదే విషయం నేనేమంటున్నా అంటే ఆ పరిష్కారం లోపట్నే ఆ వాళ్ళు వాళ్ళకు సంబంధించిన అవగాహన కానీ అదేవిధంగా వాళ్ళ పోరాట రూపాలు కానీ మనం ఎవరం కూడా సమర్థించాం ఇప్పుడు జస్టిస్ చంద్రకుమార్ గారు చెప్పినట్టు. కానీ సమస్యలు పరిష్కారం కావాలనంటే వాళ్ళు కొన్ని సమస్యలు లేవనెత్తుతున్నారు సమాజం ముందు. వాళ్ళు ఏం లేవనెత్తుతున్నారు? ఈ భారతదేశం లోపల ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటింది. హలో,
ఎస్ ఎస్ వినిపిస్తోంది, చెప్పండి.
ఆ డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది. డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులు, మౌలిక అంశాలకు సంబంధించి హక్కులు ఏవైతున్నాయో ప్రజలందరికీ దక్కడం లేదు అని చెప్పేసి మాట్లాడతాము. ఇవాళ దక్కటందుకు ప్రభుత్వాలు ఏం చేస్తాయో ఆ కూర్చొని చర్చించుకుంటే, ఇరుపక్షాలు కూర్చొని చర్చించుకుంటే సమస్య పరిష్కారానికి ఒక అవకాశం వచ్చేది ఉంటే అది సమాజానికే ఉపయోగపడుతుంది కదా. చనిపోవడం ద్వారా చనిపోవడం ద్వారా ప్రయోజనం లేదు. మనం చూసినాం పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్యలో చాలా పెద్ద ఎత్తున నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి పెద్ద ఎత్తున యుద్ధాలు జరిగాయి. మొన్నటికి మొన్న అమెరికా ఎన్నికలు జరిగే ముందు ఒక శాంతి ఒప్పందం జరిగింది. ఒప్పందం జరిగి ఏం జరిగింది? గాజాకు సంబంధించి అదేవిధంగా ఇజ్రాయెల్కి సంబంధించిన విషయం లోపల మధ్యవర్తులుగా కొందరు ఉండి వాళ్ళందరినీ కూడా సమస్య పరిష్కారం చేసేటట్టు కొంత ఒప్పందాలు జరిగి కొన్ని ముందుకు పోతున్నాయి, మనం వార్తలు చూస్తున్నాం. రష్యా ఉన్న ఉక్రెయిన్కి సంబంధించిన యుద్ధం జరిగింది, చాలా విధ్వంసం జరిగింది. ఆ విధ్వంసం తర్వాత కూడా మళ్ళీ ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం లోపట ఏం జరిగింది? ఇరుపక్షాలు యుద్ధం చేసుకోవద్దు అని చెప్పేశారు. ఇక్కడ తెల ఇక్కడ భారతదేశం లోపట ఒకటే దేశం లోపట ప్రభుత్వము, దాంతోపాటు ప్రజా ఉద్యమాలు రెండు పరస్పరం పరస్పరం సంఘర్షించుకోవడం ద్వారా ఏ పేద ప్రజలైతే కూడు గూడు గుడ్డ కొరకు జీవిత కాలం వేచి చూస్తున్నారో, స్వాతంత్రం వచ్చినాక డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా రెండు పూటల పౌష్టికాహారం లేని వాళ్ళు ఉన్నారో, వాళ్ళందరి జీవన ప్రమాణాలు పెరిగేటందుకు మేము ఈ ఉద్యమం చేస్తున్నామని వాళ్ళు సమాజం ముందు చెప్తా ఉన్నారు.
రైట్ ఓకే,
అది వాస్తవమా కాదా? అదే వాస్తవం అయ్యేది ఉంటే ఆ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం దగ్గర ఏమి అవకాశాలు ఉన్నాయి? అదేవిధంగా ఇద్దరు కూర్చొని సమస్య పరిష్కరించుకోవడం ద్వారా మొత్తంగా సమాజం లోపల హింసను మనము లేకుండా చేయొచ్చు అనే ఒక అవకాశంతో ఇటువంటి చర్చలు జరగాలని కోరుకుంటున్నాం. అందులో భాగంగా హరగోపాల్ లాంటి వాళ్ళు, జస్టిస్ చంద్రకుమార్ లాంటి వాళ్ళు, జర్నలిస్టులు, అల్లం రాజయ్య లాంటి వాళ్ళు, మా లాంటి వాళ్ళం అందరం కూడా ఒకటే ఒకటి చర్చలు జరపండి.
రైట్ right
చర్చలు జరిపేసి ఇరుపక్షాల మధ్యలో ఉన్న సమస్యలు పరిష్కరించేసి ప్రజా సంక్షేమమే ఎజెండాగా, ప్రజల యొక్క రాజ్యాంగ మౌలిక భావ ప్రకటన స్వేచ్ఛ హక్కే మౌలిక ఎజెండాగా ముందుకు వెళ్ళండి అనే ఒక విషయాన్ని మనం చాలా స్పష్టంగా చెప్పేటందుకు చర్చ జరిగితే అవకాశం ఉంది. వాళ్ళు ఆల్రెడీ మేము చర్చలకు సిద్ధము అని చెప్పేసేసి ఇప్పుడు మీరు చూపెడుతున్న ప్రకటన ద్వారా మనం చూసినాం, అది ఇంతకుముందు కూడా సోషల్ మీడియాలో చూసినాం. ప్రభుత్వమే స్పందించాలి. అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్న, ప్రజాస్వామ్యాన్ని ప్రేమిస్తున్న, ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యమై రాజకీయ పార్టీలుగా కొనసాగుతున్న వామపక్షాలు కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఇంకా అన్ని కూడా ఇవాళ చర్చలు జరపాలి.
ఓకే ఓకే అండి, రైట్. ఒక్కసారి
ముఖ్యంగా తెలంగాణ లోపట రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రు అని అంటే, తెలంగాణ రాష్ట్రం లోపల మేము అధికారం వస్తే ఆరో ఏడవ గ్యారంటీగా పౌరుల ప్రజల ప్రజాస్వామిక హక్కుకు గ్యారంటీ ఇస్తాము అని అన్నారు. ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణం క్రియేట్ చేసి తను చర్చలకు సిద్ధపడాలి.
ఓకే,
రెండోది, ఉత్తర తెలంగాణలో ఉన్న అదేవిధంగా దక్షిణ తెలంగాణలో ఉన్న ఐదవ షెడ్యూల్లోని నలభై ఎనిమిది లక్షల హెక్టార్ల భూమిని
రైట్.